కానీ మీకు ఓటీటీలో మంచి పేరు వస్తుందండి.
Yeah sir, yeah sir.
OTT వ్యూయింగ్లో మీకు అలాంటి మంచి సినిమా తీసిన విజయపాల్ రెడ్డి గారికి, మీరు ఒక మంచి ఇంటెన్షన్తో తీసిన సినిమా అది.
అవును. అవును.
మీరేదో మాస్ మసాలా మిక్స్లా కాకుండా ఫెయిర్గా తీశారు ఫిల్ము.
ఎగ్జాక్ట్‌లీ. కరెక్ట్. హ్మ్.
మంచిగా Satyaraj గారు లాంటి మాత్రం బాగా మంచి ప్లస్ ఫిల్మ్కి అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే చాలా కర్ణుడి చావుకి ఆరు కారణాలలాగా కొన్ని సినిమాలకి ఆ విఘాతం కలుగుతుందండి.
<laughs> హ్మ్. హ్మ్.
ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్సే ఒకసారి పెద్ద పెద్ద సినిమాలు పోయినాయండి, పెద్ద పెద్ద సినిమాలు.
అవును. అవును సార్. అంతెందుకు సార్, కొత్త లోకం మొన్నటిదాకా ఎవరికి తెలీదు. అది ఎత్తుకునే వాళ్ళు కరెక్ట్‌గా ఎత్తుకున్నారు, కూర్చోబెట్టారు. ఒక షార్ట్ టైంలో.
అవును.
మేమేమో ఎప్పుడు జనవరి నుంచి దాన్నేమో టీజర్ రిలీజ్ చేసి ఒక ఈవెంటు, సాంగ్ రిలీజ్ చేసి ఒక ఈవెంటు, ఇట్లా ఏంటంటే 6 నెలలు ఈ డబ్బుని వేస్ట్ చేసామనిపించింది సార్. అంటే నాకు అర్థమైంది ఏంటంటే జస్ట్ 15 రోజుల ముందు డబ్బు తీసుకొచ్చి కరెక్ట్‌గా దాన్ని పెట్టాలి సార్. రిలీజింగ్ మళ్ళీ వారం, ఇదంతా కరెక్ట్ ప్లాన్ చేయాలనేది నాకు ఇప్పుడు అర్థమైంది. అనవసరంగా మనం టీజర్కో లేకపోతే ఇలాంటి వాటికి అస్సలు చేయకూడదు. అది పెద్దవాళ్ళకి ఓకే, పెద్ద హీరోలకి నడుస్తుంది. ఇప్పుడు అనిల్ రావిపూడి గారు చేస్తుంటారు, షూటింగ్లోనే స్టార్ట్ అయిపోతుంది అన్నీ చేస్తారు.
అదే మీరు ఇందాక అన్నారు కదా, టెంప్లెట్ కాకుండా కొత్తగా చేయలేకపోయామని.
Yes,
అనిల్ రావిపూడి గారు out of the template చేస్తారు ఆయన, చేస్తారు కాబట్టి బాగా రీచ్ అయ్యి రీచ్లోకి వెళ్తుంది.
out of the template చేస్తారు ఆయన. రీచ్ అయ్యి
లేకపోతే ఆవిడెప్పుడు నయనతార గారు ఎప్పుడు రావాలి, కొంచెం ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోమని ఆవిడ డైలాగులు గట్రా చెప్పింది, బాగా ఎంత బాగా రీచ్ అయినాయో.
డైలాగులు అంటే సూపర్గా మామూలుగా.
అలాంటిది ఏదో మీరు ప్లాన్ చేసుకోలేకపోయారు,
అలాంటిది ఏదో మనం టెంప్లెట్ కాకుండా వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళాల్సి ఉండేది.
వెళ్ళవలసి ఉండేది.
కానీ వెళ్ళాల్సిన టైంకి మనకి ప్రాపర్గా డబ్బులు అందట్లా. అంటే డబ్బులు ఎలా అయిపోయిందంటే అక్కడ ఇక్కడ ఇక్కడ ఇలా అయిపోయింది. డబ్బుల్ని జనవరి నుంచి ఖర్చు పెడుతున్నాం కదా, జనవరి నుంచి ఖర్చు పెట్టి లాస్ట్ 15 రోజులకి వచ్చేసరికి 50 లక్షల చేతిలో ఉంటే ముందంతా కోటి అయిపోతే ఇలా చిన్న చిన్న మిస్లీడ్ అయిపోయింది సార్.
అయ్యో బాబోయ్.
అది మిస్లీడ్ ఎలా అయిపోయింది అని అంటే ఇక మనం ప్రొడక్షన్ హౌస్లో మేము అందరం కూర్చొని అది దాన్ని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయలేకపోయాం సీరియస్లీ. అందులో కూడా ఒక రకంగా ఇదే అనాలి, ఫెయిల్ అనాలి. సినిమా ఫెయిల్ అంటే నేను ఒప్పుకోలేకపోతున్నాను సార్. అందుకే, ఎందుకంటే సినిమా విషయం
సినిమా ఫెయిల్ అన్నది కాదండి, కంటెంట్ ఫెయిల్ అవ్వదు. దాన్ని ప్రమోట్ చేయడమో లేకపోతే ఆడియన్స్ రిసీవ్ చేసుకునే దగ్గర ఎక్కడో కొన్ని మిస్ఫైర్ అవుతాయి, దాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు.
కరెక్ట్. అవును అవును అవును
పెద్ద పెద్ద సినిమాలకే జరిగింది అలాంటి ప్రాబ్లం.
అవును.
కానీ
పాపం విజయపాల్ రెడ్డి గారు ఎక్కడ డ్రాప్ కూడా అవ్వలేదు సార్ డబ్బులు పెట్టడానికి.
అయ్యో పాపం,
మనం అనుకున్న 1.5 crore పెట్టాడు ఆయన పాపం.
అయ్యో అతను చూడడానికి సున్నితంగా ఇంత కాలేజీ ఎగ్గొట్టి తిరుగుతున్న కుర్రాళ్ళ కనిపిస్తాడు కానీ ఆయన very strong inside, very strong, very strong man.
కానీ అవును అవును, strong, very strong, very strong. ఏం సార్ సినిమా అయిపోయి తర్వాత రోజు జనాలు రాలేదు. ఆదివారం రోజు ఆయన్ని కలిశాను నేను ఆదివారం ఉదయం. కలిసినప్పుడు నేను ఆఫీస్లో ఉన్నాను, కూర్చొని ఉన్నాను. యాజ్ యూజువల్గా నా డైరెక్టర్ సీట్లో నేను కూర్చొని ఉన్నాను. వచ్చాడు, వచ్చి తలుపు తీసి అనుకొని ఆయన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఎంత డబ్బులు జనరల్గా అంత డబ్బులు కూడా అనుకొని చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చారు.
అదేలేండి. <clears throat> అదేలేండి, కదా మరి.
చాలా బాధ అనిపించింది సార్. మళ్ళీ వెళ్ళినప్పుడు అలా చేదు త్రివిక్రమ్ డైలాగ్ లాగా రెండు చేతులు జోబులో చేయి పెట్టుకొని అలాగా ముందుకు నడిచాడు. డ్రైవర్ అలా తీసుకొని వస్తున్నాడు కారు, ముందుకు నడుచుకొని వెళ్ళిపోతున్నాడు. నాకు అనిపించింది ఈయన ఇంటికి వెళ్తాడు ఏం ఆలోచిస్తాడు, ఇలాంటివన్నీ సార్ Emotional కాదు సార్, డబ్బులు కదా సార్.
కదా. ఎమోషనల్ పాయింట్స్ అవన్నీ కూడా. డబ్బు కదా
సార్. ఈ సినిమా ఈ డబ్బులు ఏదైనా
అవును, బడ్జెట్ కూడా ఎక్కువైందంట కదండి.
ఆ బడ్జెట్ మనం అనుకున్నట్టే ఆ దగ్గరలోనే అయింది సార్. అనుకున్నట్టే మేము 7.5 అనుకున్నాము, జస్ట్ 8.5 9 అయింది. ఇంకా కొన్ని అదర్ పేమెంట్స్ ఉన్నాయిలేండి, అవి సపరేట్.
అదేలేండి.
అవి సినిమాకి సంబంధించి కాదు అది.
మరి దీని మీద ఎలా వేశారు అది?
అది కారణాలు ఉన్నాయి సార్, ఇప్పుడు చెప్పకూడదులేండి.
ఎందుకు చెప్పకూడదు? కాదు కాదు, మీ బడ్జెట్ మీ సినిమాకి ఎక్కువైంది, డైరెక్టర్ ఎక్కువ చేసాడని అంటున్నారు.
అది యాక్చువల్లీ డైరెక్టర్ ఎక్కువ చేసాడు అన్నది ఒక రకంగా ఒక 1.5 year అయితే పెరిగింది.
ఓకే, ఎందుకు పెరిగింది
బడ్జెట్? ఎందుకంటే మనది ఇది హ్యూజ్, మీకు తెలుసు కదా సార్, రెయిన్ సీక్వెన్సెస్ అన్ని నైట్ సీక్వెన్సెస్, అవి డబుల్ బేటాలు అనుకోలేదు.
ఈ డబుల్
అవి అంతలా ఇంపాక్ట్ చేస్తాయని అనుకోలే.
అదే విశ్వప్రసాద్ గారు అదే అన్నారు కదా, మీకు 200 300 పెరిగినట్టు ఉంటుంది, మాకు క్రోర్స్ మీద చూపిస్తుంది,
క్రోర్స్ మీద చూపిస్తుంది. <laughs> కరెక్ట్. అట్లా ఏంటంటే అదొకటి ప్రాబ్లం అయింది సార్. అది అందరికీ ఎఫెక్ట్ అయింది. అంటే అదే కెమెరామెన్ కూడా మేమేమనుకున్నాము, కెమెరామెన్ అంత ఎక్స్పీరియన్స్, నేను ఒక రెండో సినిమా తీశాను, మారుతి గారు అన్నారు ఇది ఈ బడ్జెట్లో అవ్వదు, ఇది ఈజీగా 1-1.5 year అయితే ఎక్స్ట్రా అయిపోతుంది అన్నారు ఆయన.
ఎక్స్ట్రా అయిపోతుంది,
అలాగే అయింది. బట్ ఏంటంటే క్వాలిటీ దగ్గర ఇది అవ్వలే. ఇంకోటి ఎడిటింగ్ దగ్గర కూడా ఆయన మారుతి గారు కూడా చాలా కేర్ తీసుకున్నారు.
ఎడిటింగ్ దగ్గర
ఎడిటింగ్ దగ్గర చాలా కేర్ తీసుకున్నారు. లేదు ఇంకొకలాగా చూసుకున్నారు. ఇద్దరం కూర్చొని ఇది వద్దులే మోహన్, ఇది తీసేద్దాం, లేకపోతే సార్ ఇది వద్దు సార్, ఇది తీస్తే దానికి లింక్ ఉంది సార్ అని నేను చెప్తే మళ్ళీ కన్విన్స్ అయ్యి ఉంచుకోవటం, ఇట్లా చాలా డిస్కషన్స్ చాలా చేసుకొని దాన్ని ఇచ్చేసాం.
అదే
సో మెయిన్ ఆయన చెప్పింది ఏంటంటే మళ్ళీ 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 చెప్పాడు ఆయన, టైటిల్ తీసేద్దాం, టైటిల్ తీసేద్దాం అని. అది చేయలేము.
అదేలేండి, ఎప్పుడో రుణపడి ఉన్నారు ఆ టైటిల్కి, మీరు అప్పు తీర్చారు,
<laughs> టైటిల్కి అప్పు తీర్చాం. అప్పుడు ఏదో ఆ యుగంలో బార్బరికుడికి ఏదో అన్యాయం చేసి ఉంటాను నేను.
ఏదో
<laughs> ఆ కర్మ ఇప్పుడు రిఫ్లెక్ట్ అయినట్టుంది.
అదేలేండి, అదేలేండి. ఏం వరిలేదు మోహన్ గారు, మీ చేతిలో మంచి టెక్నిక్ ఉంది, సినిమా బాగా తీశారు. నేను చెప్తున్నా కదా, మీరు కథని పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసుకున్నారు, రాసుకున్న కథ మేరకి దాన్ని బాగా ఎగ్జిక్యూట్ చేశారు. మీ ప్రొడ్యూసర్ గారు కూడా చాలా మ్యాగ్నానిమస్ గా మీకు ఎంత కావాలంటే అంత ఖర్చు పెట్టాడు, కామ్ గా టీం అంతా కష్టపడి.
Very good producer sir. Sir ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు కానీ ఆయన కొంచెం కొంచెం ఆక్సిజన్ అంటే 2 సిలిండర్లు ఆక్సిజన్ కావాలి ఆయనకి. ఎగ్జాంపుల్, ఒక్క సిలిండర్ ఆక్సిజన్ ఉన్నా నెక్స్ట్ సినిమా చేస్తాడు ఆయన.
నేను అదే కదా, ఎప్పుడు కొత్త ప్రొడ్యూసర్లు వచ్చినప్పుడు సినిమా ఆడాలని కోరుకుంటా, ఎందుకంటే వాళ్ళకి ఈ ఇండస్ట్రీ మీద నమ్మకం వస్తుంది.
100% సార్. లేకపోతే
లేకపోతే చెడ్డ పేరు ఇండస్ట్రీకి, ఏమైనా సినిమాలు పోగొట్టుకున్నారు, డైరెక్టర్ ఎక్కువ ఖర్చు పెట్టించేసాడు, అనుకున్న దానికన్నా ఎక్కువ అయిపోయింది, అక్కడ అందరూ మోసం చేస్తారు, ఇలాంటి మాటలు అనవసరంగా ఇండస్ట్రీ భరిస్తుంది పాపం.
కరెక్ట్. ఇంకోటి చెప్పనా సార్, ప్రొడ్యూసర్ కానీ ఇలాగే చిన్న సినిమాలు ఏదో ప్రస్తుతం అయితే సినిమాలు థియేటర్ ఫీడింగ్లో పడిపోతున్నాయి. ఏదో ఖాళీగా ఉన్న థియేటర్లకి ఆ 10-15 టికెట్లు వస్తే అవి ఏసీ బిల్లు లేకపోతే క్లీనింగ్కి పనికి వస్తున్నాయి. ఇలాగే పరిస్థితి ఉంటే ప్రొడ్యూసర్లు రారు సార్, ఇక చిన్న సినిమాలు ఉండవు. ఇక మనం ఏంటంటే పెద్ద సినిమాలు వచ్చేదాకా థియేటర్లు మూసుకొని పెద్ద
అలాగే ఏమంటే సినిమా ఇండస్ట్రీ అనేది ఒక జీవనది, అది ఒక సినిమా.
నేను చెప్తున్నా ప్రొడ్యూసర్లు ఇలాగే అయిపోతే ఎవరు వస్తారు సార్?
అయిపోతారు, కానీ అది మరి మీ డైరెక్టర్లు ఆలోచించుకుని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని చెయ్యాలి. మరి డైరెక్టర్స్ మీద ఉంది కదా.
అవును కరెక్ట్, అది కూడా కరెక్ట్. అంటే సార్
దానికి అంత ఖర్చు అవసరం అండి.
ఇప్పుడు మీరు సినిమా బాగుంది అన్నారు, సినిమా బాగుంది అన్నారు, సినిమాకి రాలా అంటే జనాలు అసలు రాలేదు, సీరియస్గా రాలా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.